సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ జనగామ జిల్లా దేవరుప్పుల మండలం కడవెండిలోని దొడ్డి కొమురయ్య 79వ వర్ధంతి వేడుకల్లో పాల్గొన్నారు. నేర చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు హోమ్ మినిస్టర్ అయ్యాడని విమర్శించారు. నక్సలైట్లు చర్చలు అంటే అమిత్ షా చంపేస్తామంటూ బెదిరిస్తున్నారని అన్నారు. ఇది ప్రజాస్వామ్యం అనిపించుకోదని నారాయణ చెప్పారు.
జోహార్ కామ్రేడ్ వెంకటరమణ, జోహార్ కామ్రేడ్ సీను, జోహార్ అమర వీరులకు, సాధిద్దాం అమరవీరుల ఆశయాలను. వాళ్ళ తమ్ముడు అమ్మ మమ్మీ నువ్వు నిలబడు. రాజు మరదలు అంజలి జాగ్రత్తగా. జోహార్ కామ్రేడ్ రాజు, జోహార్ కామ్రేడ్ రియాజన్న, జోహార్ కామ్రేడ్ విజయ్, జోహార్ కామ్రేడ్ గౌతమ్, జోహార్ అమర వీరులకు.
అది ప్రతిపక్షం చేసేది కాదు, స్వయాన అధికార పార్టీ చేస్తుంది బీజేపీ నాయకత్వం. దాన్ని బట్టి ఈ రాజ్యాంగాన్ని ధ్వంసం చేయడానికి, ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేయడానికి, లౌకిక వ్యవస్థని సమాధి చేయడానికి కంకణం కట్టుకుంది. దానిలో భాగంగానే ఇప్పుడు కగార్ అనే పేరుతోటి అమిత్ షా అడవుల్లో ఉన్నటువంటి నక్సలైట్ని చంపేస్తామని ప్రకటిస్తున్నాడు. బహుశా ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రపంచం ఎక్కడ కానీ మేము చంపేస్తున్నామని చెప్పేసిన గవర్నమెంట్ లేదు. ఫ్యాక్షన్లు చెప్పచ్చు, బయట వాళ్ళు చెప్పచ్చు, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, అందులో ప్రజల చేత ఎన్నుకోబడిన వాళ్ళు మేము ఒక సంవత్సరంలో మిమ్మల్ని చంపేస్తానికి డెడ్లైన్ పెట్టమంటే అది ప్రభుత్వం కాదు. అది ఈ అమిత్ షా ఒక నేరపూరిత చరిత్ర నుంచి పై వచ్చినవాడు. ఆయన మీద కేసులు ఉంటే 12 మందిని చంపేసి తప్ప ఆయన నిర్దోషి కాలేదు. అలాంటి వాడు ప్రైమ్ మినిస్టర్, హోమ్ మినిస్టర్ అయ్యాడు. ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం ఉన్న ప్రభుత్వ ప్రతినిధి నక్సలైట్లు చంపేస్తామని చెప్తా ఉన్నాడు. నక్సలిజాన్ని మీద తీరిగా వ్యతిరేకించ తప్పేం లేదు. మేము బీజేపీని వ్యతిరేకించంటే మీరు కూడా నక్సలిజాన్ని వ్యతిరేకించవచ్చు, మార్క్సిజాన్ని వ్యతిరేకించవచ్చు, లెనినాన్ని వ్యతిరేకించవచ్చు, కమ్యూనిస్ట్ పాలసీ కూడా వ్యతిరేకించవచ్చు, తప్పేం లేదు. కానీ అది మాట్లాడి చంపేస్తామని అంటే అది ప్రభుత్వం కాదు. అది అలాంటి పరిస్థితికి దిగజారారు. అంటే ఒక నిరాశ నిస్పృహ వచ్చినట్టు కనిపిస్తూ ఉంది. రెండవది ఏంటంటే వాళ్ళ ఉద్దేశంలో చిత్తం శివుడు చూపు ప్రసాదం పైన చిత్తం శివుడు పైన అన్నట్టుగా వాళ్ళు అడవుల్లో ఉన్నటువంటి సంపద మొత్తం కూడా కొరగొట్టాలి. దానికి గిరిజనులను పంపించేయాలి. గిరిజనులు పంపించాలంటే నక్సలైట్లు లేకుండా చేయాలి. నక్సలైట్ బూచితోటి గిరిజనులు చంపుతున్నారు. ఇప్పుడు వాస్తవానికి నక్సలైట్లు చంపిన దానికన్నా 100 రెట్ల నుంచి 1000 రెట్లు గిరిజనులు చంపేశారు. అంటే మీరు అడవి వదిలిపెట్టి వెళ్ళిపోయింది, అది నంబాలను చంపినటువంటి మరుసటి రోజే 2025 ఎకరాల ల్యాండ్ అదానికి ఇచ్చారు. దీన్ని బట్టి భవిష్యత్తులో సారవంతమైనటువంటి భూములు మొత్తం కూడా కార్పొరేట్ కంపెనీకి అప్పగిస్తారనే ఉద్దేశంతోనే కగార్ అనే చెప్పారు తప్ప ఇంకోటి కాదు. దీన్ని నేను తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇది అదే వాళ్ళు నక్సలైట్లు తుపాకీ పెట్టుకున్నారు కాబట్టి వదిలిపెట్టమని అంటున్నారు. మరి తుపాకులు పెట్టిన నక్సలైట్లే కాదు కదా, టెర్రరిస్టులు పెట్టుకున్నారుగా. మణిపూర్లో టెర్రరిస్టే కదా తుపాకులు పెట్టుకుని రాజ్యం వెళ్తున్నారు. నాగాలాండ్లో ఎవరు వాగుతున్నారు? భారతదేశం అక్కడక్కడ గ్రూపులు ఉన్నాయి కదా, టెర్రరిస్ట్ గ్రూపులు, వాళ్ళ ఆయుధాలు ఉన్నాయి కదా, అవి మీకు దృష్టి లేదు. టెర్రరిస్టుల చేతిలో ఉన్న ఆయుధాలు మీకేమి చాలా ఇష్టం, మీకు వాళ్ళు ఉండాలి వాళ్ళు. కాబట్టి ఆ ఆయుధాలు మీకు పదును కనపడలా. టెర్రరిస్ట్ ఆయుధాన్ని మల్లెపూలు వస్తాయా, లేకపోతే రోజా పూలు వస్తాయా? దాని కూడా గుళ్ళో వస్తాయి. అట్లాంటప్పుడు నక్సలైట్లు ఉన్నటువంటి తుపాకీ మీద గురి పెడతారని అర్థం. ఇక్కడ సమాజాన్ని మార్చాన్ని తీసుకునేటువంటి వాళ్ళు ఈ సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల మొత్తం సమూలమైన మార్పులు రావాలనేటువంటి ఒక సైద్ధాంతపరమైనటువంటి పునాది. అది ప్రపంచవ్యాప్తంగా ఉన్న పునాది, ఒక దేశం వచ్చింది కాదు. అలాంటి పునాది ఉండకూడదు. అరాచకం వచ్చినా పర్వాలేదు, టెర్రరిస్ట్ వచ్చినా పర్వాలేదు, మిగతా వాళ్ళు టెర్రరిస్ట్ వచ్చినా పర్వాలేదు, వామపక్ష వాళ్ళు మాత్రం ఉండడానికి వీలైనటువంటి ఒక దురుద్దేశంతో పొలిటికల్గా మోటివేషన్తో చేస్తున్న పని. అందుకని ఇది తరుణం. ఇప్పుడు ఈరోజు నక్సలైట్లను చంపితే మేము సంతోషించవచ్చు, రేపు మళ్ళీ మా పైకి వస్తారు. మేమే కాదు, ప్రజాస్వామ్యవాదులపై కూడా వస్తారు. ఇప్పుడు భారతదేశంలో కమ్యూనిస్ట్ గవర్నమెంట్ ఉండేది కేరళలో, దానిపైన దాడి చేస్తున్నారు. మరి కమ్యూనిస్ట్ ప్రభుత్వం కాదు కదా తమిళనాడులో, నేను దాని మీద దాడి చేస్తున్నారు. మరి తృణమూల కాంగ్రెస్ కమ్యూనిస్ట్ కాదు కదా, మరి ఏం దాడి చేస్తారు అంటే మొదట నక్సలైట్లు, తర్వాత వామపక్షాలు, ఆ తర్వాత ప్రజాస్వామ్యవాదులు మొత్తాన్ని నాశనం చేయడానికి ఉపయోగపడే పద్ధతిలో బయలుదేరారు. కాబట్టి ఇది తక్షణావశ్యం. ఎర్ర జెండాలు మొత్తం ఒకటి కావాల్సిన అవసరం ఉంది. ఎర్ర జెండాలు మొత్తం ఒకటి కాకుండా పోతే ఉనికి ప్రమాదం వస్తుంది. ఇదే కడివెండిలో జరిగినటువంటి 79వ సంతాప దినోత్సవం సందర్భంగా, వర్ధంతి సందర్భంగా వామపక్షాంతా ఒకటే వచ్చింది. ఎమ్మెల్యే పార్టీని మొదలుకొని సిపిఐ సిపిఎం దగ్గర వచ్చి నివాళులు అర్పిస్తూ ఎర్రజెండా ఒకటి కావాల్సిందే, కమ్యూనిస్టులకి కావాల్సినటువంటి ఒక కొత్త నినాదం ఈ దొడ్డి కొమరయ్య అసూలు బాసిన గడ్డ నుంచి, కడివెండి నుంచి రావడం సంతోషంగా ఉంది. దాని భవిష్యత్తులో అలాంటి ఆశయ సాధన కోసం పోరాటం సాగించాల్సిన అవసరం అని చెప్పేసి నేను భావిస్తాను.